శరణ్య, దర్శన్ ఇద్దరు సంతకాలు చేసి విడాకులు తీసుకున్న డైవర్స్ పేపర్స్ని ఆనంద భైరవి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి లహరిని బ్లాక్మెయిల్ చేస్తాడు కదా ప్రకాష్, వాడి దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడే ప్రకాష్ చాలా సంతోషపడుతూ అమ్మయ్య విడాకుల పత్రాలు తీసుకొచ్చేసింది అని చాలా సంతోషంగా అని అంటూ ఉంటే, మాకు కావాల్సిన ఎవిడెన్స్ అవన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా, అవన్నీ ఇచ్చేసాయి అంటే ఇదంతా పెన్ డ్రైవ్లో ఉంది అని అంటూ తీసి లహరికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ ఇచ్చేస్తాడు. ఆనంద భైరవి ఆ పెన్ డ్రైవ్ తీసుకొని సీరియస్గా చూస్తూ ఉంటుంది. అన్నీ ఇందులోనే ఉన్నాయి కదా అంటే అన్నీ అందులోనే ఉన్నాయి, మీకు ఎలాంటి అనుమానం లేదు, ఆ ఎవిడెన్స్ అన్నీ అందులోనే ఉన్నాయి అంటే ఇంకా వేరే కాపీ కానీ ఇంకేమీ లేదు కదా అంటే ఏమీ లేదు, అవన్నీ పెట్టుకొని నేనేం చేస్తాను, నాకు కావాల్సింది విడాకులు, అవి వచ్చేసాయి, నాకు ఇంకేమీ అక్కర్లేదు అని అంటాడు. అయితే సీరియస్గా చూస్తూ విడాకుల పేపర్స్ ఇచ్చేస్తే వాటిని ఆతృతగా తీసుకొని చూస్తూ ఇంకా అందులో ఏమున్నాయని చెప్పేసి ఇలా చూస్ లా చూసేసరికి లాస్ట్కి అందులో శరణ్య పేరుకు బదులు అనన్య పేరు ఉంటుంది విడాకులలో. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి శరణ్య పేరు కాకుండా అనన్య పేరు ఉందేంటి అని అంటే, మరి నీకు ఇంకే పేరు కావాలరా, శరణ్య పేరు కావాలా అని చాలా సీరియస్గా ఆనంద గట్టిగా అరిచేస్తుంది. అలా అరిస్తే ఏంటి నన్ను మోసం చేస్తారా, నా దగ్గర నుంచి ఇన్ని ఆస్తి మొత్తం అంతా లాగేసుకొని ఇప్పుడు నన్ను మోసం చేసి సంతకాల్లో తప్పు పెట్టి విడాకులు చేసి ఇస్తారా, ఇలా ఎలా చేస్తారు అని అంటే లాగి ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది ప్రకాష్ది. అప్పుడే ఇంకా మాస్క్ ఊడిపోతుంది. అది చూసి ప్రకాష్ మొహాన్ని దాచిపెట్టుకుందామని చూస్తే, నువ్వు దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదురా, నువ్వు నా కూతుర్ని ప్రేమ పేరుతో మోసం చేశావు, ఆ విషయం అంతా తెలిసిపోయింది, నువ్వు ఇంత దుర్మార్గుడివని తెలియక అది నిన్ను నమ్మింది అంతే కదా అని చాలా సీరియస్గా ఆనంద అంటుంది. అప్పుడే ప్రకాష్ అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. నా కూతుర్నే మోసం చేస్తావురా అంటే నువ్వే మీరు నన్ను ఇంత మోసం చేస్తారా అని ఇంత నేను ప్లాన్ చేసి చేస్తే నన్ను మోసం చేసి కాగితాలన్నీ డూప్లికేట్ చేసి ఇస్తారా నాకు అంటే, అప్పుడే ఆనంద ఇలా ఆడపిల్లని మోసం చేసి బాధపెట్టి అన్యాయం చేస్తే నిన్ను ఏం చేయాలరా అని అంటూ ఉంటే, నన్ను ఇంత మోసం చేసిన మిమ్మల్ని వదిలిపెట్టను అని ప్రకాష్ గన్ తీసుకొని షూట్ చేయబోతాడు. ఇక అప్పుడే అది పేలదు. అది చూసి ఆనంద నవ్వుతూ ఉంటుంది. లహరి అంటుంది, నువ్వెన్ని చేయాలి అనుకున్నా మా అమ్మ విషయంలో నువ్వు ఫెయిల్ అవుతావు, ఈరోజు అన్నిట్లో మా అమ్మాయి ఫస్ట్ సక్సెస్ అవుతుంది అని లహరి అంటుంది. ఇక ప్రకాష్ చేతిలో నుంచి ఆనంద గన్ లాక్కొని లోడ్ చేసి గన్ని గురిపెడుతుంది. గన్ను వాడటం కూడా తెలీదు, నువ్వొక రౌడీ వారా అని చెప్పి ఆనంద అంటుంది. గన్ని ఇలా చేయాలి కదరా, అసలు అది కూడా కామన్ సెన్స్ లేదు నీకు అని ఇంకా ప్రకాష్ కాళ్ళకి షూట్ చేస్తూ ఉంటుంది. ఎగురుతూ ఉంటాడు ప్రకాష్, భయపడుతూ ఉంటాడు. అంతలో ఆ పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. వీడే వీడే బ్లాక్మెయిల్ చేసింది, వీడిని తీసుకొని వెళ్ళిపోండి అని అంటూ నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వీడిని వదిలిపెట్టొద్దు అని అంటే, ఇంకా అప్పుడే ప్రకాష్ మిమ్మల్ని వదిలిపెట్టను అంటే పదరా పద అని అంటూ ఇంకా ప్రకాష్ని లాక్కెళ్ళిపోతారు పోలీసులు. అనన్యని ప్లాన్ చేసి ఆనంద లోపల ఒక గదిలో బంధించేస్తుంది. బంధించేసి ఇంకా అప్పటికి దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్ళే సమయం లేదు కాబట్టి దర్శన్ శరణ్య విడాకుల మీద సంతకాలు చేసే సమయానికి ఆనంద ఫోన్ చేసి విషయం చెప్తుంది. దర్శన్ ఇలా జరిగింది, శరణ్య తప్పు లేదు, లహరి కోసం త్యాగం చేస్తూ శరణ్య విడాకుల మీద సంతకం చేయటానికి కావాలనే అలా చేసింది, అందుకే నువ్వు విడాకులు ఇవ్వొద్దు అని అంటే ఇప్పుడు నేనేం చేయాలమ్మా అంటే ఈ శరణ్యకి ఫోన్ ఇవ్వు అంటే శరణ్య కూడా విషయం మొత్తం చెప్తే శరణ్య అవునా అత్తయ్య గారు ఇప్పుడు ఏం చేయాలి అంటే అక్కడ అనన్య పేరు రాయి అని అంటే అత్తయ్య గారు అంటే నేను చెప్పినట్టు చెయ్యి అన్నాను కదా అంటే సరని అనన్య అని సంతకం చేస్తుంది. ఇక దర్శన్ అలాగే వాళ్ళిద్దరు కలిసి సంతకాలు చేసి వచ్చాక ఆ పేపర్స్ తీసుకొచ్చి ఆనంద ఇలా ఇరికించేస్తుంది ప్రకాష్ని.